జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు రుణ బాధలు తీర్చే మార్గం ఒకటి నేను మీకు చెప్పబోతున్నాను. అసలు యాక్చువల్గా ఏమైందంటే, నన్ను ఒక సిస్టర్ అడిగారనమాట, అప్పులు తీరాలంటే ఏం పరిహారం చేయాలి మేడం అని చెప్పేసి అడిగారనమాట. సో ఆమె గురించి చేస్తున్నాను, అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నానండి ఈ వీడియో. దయచేసి స్కిప్ చేయకండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను చేస్తున్నాను. ఏంటంటే రుణ బాధలు తీరాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శక్తికి మించి రుణాలు చేయకూడదండి. ఎందుకంటే శక్తికి మించి అప్పులు చేయకూడదు. ఎవరో ఏదో కొనుక్కున్నారని చెప్పి వాళ్ళతోటి మనం పోటీపడి మనం కూడా ఇవి కొనుక్కోవాలి అవి కొనుక్కోవాలి అని చెప్పేసి అప్పులు చేస్తుంటాం కదా. ఆ అప్పులు మనం చేసేటప్పుడు బాగానే ఉంటుందండి, తీర్చేటప్పుడే ఎంత ఇబ్బంది పడవలసి వస్తుందో అంత ఇబ్బంది పడవలసి వస్తుంది. ఎందుకంటే ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నా అభిప్రాయం. అప్పులు చేయకపోవడమే మంచిది. కానీ చాలామంది ఈ అప్పులు చేయడం వల్ల చాలా అస్వస్థకు గురవుతున్నారండి. అలాగే ఏంటంటే అది మన కర్మఫలం. ఈ అప్పుల వ్యసనం అనేది మనది ఒక పట్టాన వదలదనమాట. ఒక్కసారి రెండుసార్లు ఇలా అప్పులు పెట్టుకుంటూనే పోతే అప్పులు తీరవు సరికదా, అవి మన పీకకు చుట్టుకుంటాయి అన్నమాట. అలాగే ఈ అప్పుల బాధ నుండి తప్పించుకోవడానికి ఒక చిన్న పరిహారం ఉందండి. నేను మీకు ఇప్పుడు పరిహారం చెప్తాను. కొంతమంది జీవితంలో చూడండి, ఎంత సంపాదించినా కానీ ఆర్థికంగా ఎదగలేకపోతారనమాట. ఎందుకంటే వాళ్ళ వ్యసనాలకు అన్నీ ఏంటంటే అట్టహాసంగా ఉండాలి, ఆడంబరంగా ఉండాలి అని చెప్పి, అలాగే మద్యపానము, ధూమపానం ఇలా రకరకాల వ్యసనాలకు బానిసలు అయిపోయి వాళ్ళు అప్పుల పాలవుతున్నారనమాట. అది వాళ్ళ కర్మఫలం. ఆ వ్యసనం అనేది వాళ్ళని తొందరగా వదలదు. అలా కాకుండా దురదృష్టవశాత్తు అప్పుల పాలై చాలా బాధపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. అప్పుడు మనం చేయవలసిందల్లా ఏమిటంటే గురుచరిత్ర పారాయణం అనేది చేయాలి అండి. గురుచరిత్ర పారాయణం అనేది చాలా మందికి ఉపయోగపడిన చరిత్ర అన్నమాట. ఈ పారాయణం చేయడం వల్ల మనకు అనుకున్నది అనుకున్నట్టు అవుతుందన్నమాట. ఎందుకంటే అది నేను నా సొంతంగా నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను కూడా 9 మా గురువారాలు గురుచరిత్ర పారాయణం అనేది చేశానండి. ఒక పూట భోజనం, అలాగే నేల మీద నిద్రించడం, బ్రహ్మచర్యం పాటించడం, అలాగే సాత్వికమైన భోజనం మాత్రమే తీసుకోవాలండి గురుచరిత్ర పారాయణం చేసేటప్పుడు. ఇంకోటి ఏంటంటే మనకు ఆర్థిక సమస్యలు అనేది తొలగాలంటే గురుచరిత్రలో 18వ అధ్యాయం కనుక మనం ప్రతిరోజు చదవగలిగితే, 108 సార్లు కనుక ప్రతిరోజు మనం చదవగలిగితే మన జీవితంలో అద్భుతమైన ఫలితాలు మనం చూస్తామండి ఖచ్చితంగా.
అధ్యయనం 18, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. 18వ అధ్యాయం కనుక మన గురు చరిత్రలో చదివితే మన జీవితంలో అనుకోని మార్పులు జరుగుతాయండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఎవరికైనా ఈ శ్లోకం కనుక కావాలి అంటే నన్ను అడగండి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ శ్లోకం అనేది చాలామందికి నోటికి రాకపోవచ్చు. సో నేను ఈ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చదవండి. జై శ్రీమన్నారాయణ అండి.